హలో ఫ్రెండ్స్, ఇవి గొర్రెలు, మేకలు కూడా ఉన్నాయి. మేకలకి రాళ్ళు వస్తాయి, మీకు తెలుసా? అవి మీకు చూపిస్తాను ఈరోజు. వాటిలో కూడా రాళ్ళు వస్తాయి. ఏంటి రాళ్ళు వస్తాయి అని అబద్ధం చెప్తున్నాను అనుకుంటానా? నిజంగా రాళ్ళే వస్తాయి. ఇప్పుడు మీకు చూపిస్తారా అంటే ఇగో ఒక కవర్ ఉంది కదా. ఈ గొర్రెలన్నీ మా మామ గొర్రెలు. ఇగో ఇవి ఏరుతారు, పెంటలో ఏరుతారు వాళ్ళు. ఇవి రాళ్ళు, కాయలు కూడా అంటారు వీటిని. ఇంకే సౌండ్ చేస్తాం. ఇవి పెంటలలో ఏరి అమ్ముతారు. ఎందుకో మరి ఆయుర్వేదానికో దేనికో ఉపయోగపడిద్ది అంట, మరి నాకు తెలియదులే. కానీ వాళ్ళు ఉండుంటే బాగుండలే, కానీ లేరు. ఇవి ఏరి ఇక్కడ పెట్టారు, వీడియో తీద్దామని చెప్పేసి తీస్తున్నాను. ఇవి మేకకే వస్తాయి, గొర్రెలకి రావు కదా.
రావు.
గొర్రెలకి రావు, ఇవి మేకకే వస్తాయి. ఇవి ఏరారు. ఈ రాళ్ళు వచ్చేసి అడవిలలో మేకలకే వస్తాయి. మళ్ళీ పల్లెటూర్లలో అంటే అడవిలో తిరిగే మేకలకే వస్తాయి. అంటే ఎందుకంటే కొన్ని ఆకులు తింటాయి, ఆకులు తినటం వల్ల దాని ద్వారా వస్తాయి ఇవి. మనం సిటీలలో వాటిలలో పెంచే వాటికి రావు, ఎందుకంటే అక్కడ ఆకులు దొరకవు. కొన్ని చెట్ల ఆకుల ద్వారానే వస్తాయి. కొన్ని ఉంటాయిలే కానీ ఆ ఆకులు తిని ఓన్లీ రాళ్ళు పెట్టడానికే ఆ మేకలు పెంచుతారు. ఇది అలా కాదు, మామూలుగా ఫుడ్ కూడా తీసుకుంటారు ఈ మీట్ వచ్చేసి. కొన్నేమో సిటీలలో పెంచే మాత్రం కొన్ని చోట్ల అడవిలలో పెంచుతారు, రాళ్ళ కోసమే పెంచుతారు. అవైతే అవి కొన్ని చెట్ల ఆకులు తింటాయి. అదేదో చెట్టు, అది ఆ చెట్టు ఆకులు తింటేనే రాళ్ళు వస్తాయి దానికి. అగో కొన్ని ఉన్నాయి కదా మేకలు, ఇంకా అవతలు ఉన్నాయి. అవి వేరు పెట్టిండు మా మామయ్య, ఉండుంటే ఆయన ఇంకా చెప్పేవాడు. పూర్వం చాలామంది కొంతమంది వచ్చేసి ఈ రాళ్ళని సేకరించేసుకొని తీసుకెళ్తారు. ఎందుకు తీసుకెళ్తున్నారు ఏంటి అంటే డబ్బులు కూడా పెద్దగా ఇచ్చేవాళ్ళు కాదు, అంటే అంత తెలియదు కదా. ఎందుకంటే ఏదో ఆయుర్వేదంలో దేనికి ఉపయోగిస్తారు అని చెప్పారులే. కానీ కొంతమంది ఏమో ఇదేదో చాలా ఉపయోగం అని చెప్పేసి కొంతమంది అంటారు. అంటే వాళ్ళ బ్యాచ్లలో కొంతమంది ఏమో అలా చెప్తారు, కొంతమంది ఏమో ఆయుర్వేదంలో ఉపయోగిస్తారని ఎంతో అంత కొంత మనీ ఇచ్చేసి వెళ్తారు. వీటిలలో రంగురాళ్ళు వస్తాయి, అవేమో మేకలు కోసేటప్పుడు వాటిలలో వస్తాయి. అవి సీక్రెట్గా వాళ్ళే తీసుకుంటారు, కోసిన వాళ్ళు తీసుకుంటారు, బయట చెప్పరు. కాకపోతే వీటిలలో 3 రకాలు వస్తాయి. ఒకటేమో వాంటింగ్స్ దగ్గర తెల్లగా ఉంటాయి గింజలు, అదొకటి. గింజ అంటే అది కూడా కాయే, అది ఆయుర్వేదంలో. ఇదేమో మనకు పెంట వస్తుంది కదా, ఆ పెంట ద్వారా వస్తాయి ఇవి కాయలు. దీన్ని ఒకసారి నేను పగలగొట్టి చూశాను, అస్సలు పగలదు, రాయి రాయిలాగా ఉంటుంది. పగిలినా కూడా బాగా బలంగా పగలగొట్టి చూస్తే దాంట్లో కాయలాగా వచ్చేసి, నేను అనుకున్నాను చెట్ల నుంచి వచ్చే కాయల్లో అంటే కాయలు తింటాయి కదా, ఆ కాయలే వస్తాయేమో అనుకున్నాను. ఇప్పుడు మనం మేత తింటే కదా కాయలు, రేగు పండ్లు అలాంటివి మింగేస్తే గింజలాగా ఎలా వస్తాయో అవే అనుకున్నానులే. కానీ అది కాదంట, ఆకులు తింటే తయారవుతాయి అంట ఇవి పొట్టలోనే.
పొట్టల్లో తయారయ్యి ఆయుర్వేదంలో ఉపయోగిస్తారంట. చాలా రేర్గా దొరుకుతాయి అంట కొన్ని చోట్ల. ఇంకా రంగు రాళ్ళు కూడా దొరుకుతాయి. కాకపోతే దొడ్డంతలో ఒకటో రెండో మేకలు పడతాయి. అవి రంగు రాళ్ళు లాంటివి మంచిగా ఉంటాయి. కానీ అవి బయట సీక్రెట్గా ఇది చేసుకుంటారు, అమ్ముతారు, సీక్రెట్గా అమ్ముతారు. రంగు రాళ్ళు పెడతాయి. దొడ్డు మొత్తంలో ఒక మేక రెండు మేకలో పెడతాయి. అవి అడవిలో తినే ఆకులు ఉంటాయి కదా, ఆ ఆకుల ద్వారా వస్తాయి అని చెప్పేసి అడవికి తీసుకెళ్తారు. అవి ఎక్కువ అడవిలోనే పెంచుతారు అట్లలో. ఇది నిజంగా ఇవి రాళ్ళు. ఇవి గొర్రెలు ఉన్నాయి, గొర్రెలు మాత్రం పెట్టవు, మేకల ద్వారానే వస్తాయి ఈ రాళ్ళు. అంటే అడవిలోకి తీసుకెళ్ళిపోయి కొంతమంది గుంపులు గుంపులుగా అడవిలలో మేపుతారు కొంతమంది. ఇప్పుడు మా పొలంలో కొంతమంది పెట్టేశారు కదా, అలాగా వీళ్ళు అడవికి తీసుకెళ్ళిపోతారు. పెద్ద అడవిలోకి తీసుకెళ్ళిపోయి అక్కడ కొన్ని రోజులు ఉంచుతారు, ఓ 2-3 నెలలు ఉంచుతారు. అక్కడ ఆకులు తింటాయి. ఆకులు తినడం ద్వారా రాళ్ళు తయారవుతాయి. రాళ్ళు తయారైతే ఒక టైంలో రాళ్ళు పడతాయి కదా, ఆ టైంలో చూసుకుంటారు వాళ్ళు. పెంట ఊడుస్తారు కదా, ఊడ్చేటప్పుడు చూసుకుంటారు. మొత్తం దొడ్డంతా తిరిగి చూసుకుంటారు. ఆ రాళ్ళని చూసుకొని అలా తీసుకుంటారు. కానీ అవి ఎక్కడ పడితే అక్కడ దొరకవు, సిటీలలో వాటిలలో దొరకవు. అడవి ప్రాంతాలలో, బాగా దట్టమైన అడవి ప్రాంతాలలో ఉంటాయి కదా, ఆ అడవిలలోనే దొరుకుతాయి.